Welcome to NS5 news. Medchal జిల్లా ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరిన నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి. ఆయనతో పాటు సుమారు 200 మంది పార్టీలో చేరారు. చంద్రారెడ్డికి బీజేపీ పార్టీ శాల్వా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా మాజీ రైతు సంఘం అధ్యక్షుడు నారెడ్డి నందారెడ్డి మాట్లాడుతూ, నాకు బీజేపీ పార్టీకి 1970 నుండి మంచి సంబంధాలు ఉన్నాయి అని గుర్తు చేశారు. నేను ఇటీవల 10 రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీ పార్టీలో. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, అధికారం అనుకుంటారు కానీ చంద్ర రాబోయే ఆయనతో పాటు సుమారు 200 మంది పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన నాయకత్వానికి, రాష్ట్ర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ మల్కాజ్గిరి ప్రజలు ఆనాడు కేసీఆర్ ఎన్ని కుట్రలు చేసినప్పటికి కూడా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినప్పటికి కూడా కొట్లాడేటోడు ఒకడు ఉండాలి, మాట్లాడేటోడు ఉండాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పి నీకు పట్టం కడితే ఎన్నడూ కూడా ఈ నియోజకవర్గ ప్రజల ముఖం చూడని, ఎన్నడూ ఇక్కడి ప్రజల సమస్యలు పట్టించుకొని ఈ వచ్చి నాది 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 నీది నిజమే అయితే అడుగుతున్నా, ఎందుకు ఇక్కడ ఒక్క మున్సిపాలిటీలో, ఒక్క కార్పొరేషన్లో, ఒక్క హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఎక్కడన్నా ఒక కౌన్సిలర్ గెలిచిండా? మద్దతు ఇవ్వడానికి ప్రతి ఇంటి నుంచి పిల్ల జిల్లతో తరలి వస్తారు, మోడీ గారికి స్వాగతం పలుకుతారని చెప్పి నేనన్నా. మనం చాలా చిన్న వాళ్ళం, మనం చాలా చిన్న వాళ్ళం, మన శక్తి చాలా చిన్నది. ఇవాళ మోడీ గారిని ఎత్తుకునేది భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు, మోడీ గారిని ఎత్తుకుంటుంది ఈ దేశ ప్రజలు ఎత్తుకుంటుందని చెప్పి చెప్తున్నాను. అట్లనే ఇవాళ ఆ మోడీ గారు ఎయిర్పోర్ట్లో దిగి వస్తున్నప్పుడు వేల మంది రైల్ కళ్యాణ్ దగ్గర మొదలు పెడితే.